అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ ఫోర్టీన్. ఇక అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి రింగ్స్ ఇద్దరి చేతికిచ్చి మార్చుకోమని చెప్పడంతో అబ్బాయి శక్తి చెయ్యి పట్టుకొని రింగ్ పెడుతుండగా ఒక్కసారిగా శక్తి చెయ్యి పట్టి ఫోర్స్గా పైకి లేపి ఆమె చెంప చెల్లుమనిపించాడు శివ. అంత ఫోర్స్గా కొట్టేసరికి తుల్లిపడింది శక్తి. ఏంటే నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పావు? ఒకవేళ పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఇలాగైనా ఉంటాను కానీ వేరే వాళ్ళని చేసుకోనన్నావు అని ఎర్రబడిన కళ్ళతో కోపంగా అంటుంటే కళ్ళనీళ్లతో అతన్ని చూస్తూ ఒక్కసారిగా శివకి గట్టిగా కరుచుకుపోయింది శక్తి. ఆమెను దూరం తోసి చేయి పట్టి బరబరా లాక్కెళ్తుంటే శివ అని పిలుస్తాడు గట్టిగా రంగనాథ్. సీరియస్గా వెనక్కి తిరిగి చూస్తాడు శివ. నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మీరు మాట్లాడకండి మావయ్య. కూతురి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా పెళ్లి చేసే మీరు ప్రశ్నించే హక్కు లేదు మీకు. శక్తి నాది, తనని వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తే అస్సలు ఊరుకోను అని వేలు పెట్టి చూపిస్తూ వార్నింగ్ ఇవ్వగానే రంగనాథ్కి కోపం వచ్చి, అది నా కూతురు, తన మీద నాకు మాత్రమే హక్కుంటుంది, అడగడానికి నువ్వెవరు? ఇది నా మరదల్ అని ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా అనుకొని, నాకు కాక ఇంకెవరికుంటుంది? అయినా తను నన్ను లవ్ చేస్తుంది, ఇంతకంటే హక్కులేం కావాలి? మా మీద కోపంతో దీని గొంతు కోయాలని చూస్తున్నారు. జీవితాంతం నన్ను మర్చిపోలేక అతనితో ప్రశాంతంగా కాపురం చేయలేక చస్తు బ్రతకాలా? నెవర్ మావయ్య, నా శక్తిని అలా చూడలేను. ఇది నా ప్రాణం, నా ప్రాణం పోయినా దీన్ని వదిలే ప్రసక్తే లేదు. ఇప్పుడే ఈ క్షణమే మీ ఎవ్వరితో సంబంధం లేకుండా నా భార్యను చేసుకొని నా ఇంటికి తీసుకెళ్తున్నాను. ఎవడు ఆపుతాడో నేను చూస్తాను అని బేస్ వాయిస్తో చెప్పి ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్ళి కారులో కుదేస్తాడు. రంగనాథ్ వెళ్తున్న వాళ్ళిద్దరిని చూస్తూ నొసలు చిట్లిస్తూ వెళ్తున్న కారు ముందుకి వచ్చి ఆపడానికి ట్రై చేస్తుంటే శివ కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఇక కార్ని రివర్స్లో తీసుకుని అక్కడి నుండి రోడ్ల మీద పరుగులు పెట్టించాడు. శక్తి ఒక మరబొమ్మలాగా కూర్చొని చూస్తుందే కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. శివ ఆమె ఫేస్ కూడా చూడలేదు. అతనికి కోపంతో దవడ కండరాలు అటు ఇటు కదులుతూ ఉన్నాయి. ఫేస్లో అసహనం కదలాడింది. తల తిప్పి విసురుగా శక్తిని చూడగానే శూన్యంలోకి చూస్తూ ఉంది. రైట్ హ్యాండ్తో స్టీరింగ్ పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో శక్తి బుగ్గలు వత్తిపట్టి, ఏంటే వాడిని పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసి వెళ్ళిపోదామనా?
ప్రేమించాను అన్నావు కదా, ఆ ప్రేమంతా ఎటుపోయింది? You bloody అని ఆగిపోయి అంతా ఆశగా ఉందా ఇంకో మగాడిని తాకాలని అంటున్న శివని పౌరుషంగా చూస్తూ శివ అంటుంది రోషంగా. Shut up, just shut up అంటాడు ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ. నిన్ను నేను తప్ప ఎవరూ తాకకూడదు అని కథలు చెప్పావు కదే, అవన్నీ నాటకాలేనా? బావా నేనంటే ఏంటో తెలీదా నీకు? నోర్మోయ్, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అవన్నీ సినిమా డైలాగ్స్కి చాలా బాగుంటాయి. అంటే నా మాటలు అన్నీ అబద్ధాలనా? ఇప్పుడు నిరూపించావు కదా. నేను ఒక్క క్షణం ఆలస్యమైతే ఏమై ఉండేది? వాడిని పెళ్లి చేసుకొని ఇక్కడ నుండి చెక్కేసేదానివి. నీ డైలాగ్స్ అన్నీ రియాలిటీలో కనిపించట్లేదే. నన్ను ఓ వెర్రినా కొడుకుని చేసి బాగానే ఆడించావు. నీకేమైనా పిచ్చా బావా? ఒకసారి నీ మొబైల్ చూసుకో, ఎన్నిసార్లు కాల్ చేశానో. కాల్ లిఫ్ట్ చేయకపోతే వాడిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతావా? నా మీద అంత ఇష్టముంటే నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే పరిగెత్తుకుంటూ నా దగ్గరికి రావాలి కదా, వచ్చావా? మా నాన్న పాయిజన్ తాగి చస్తా అని బెదిరించాడు. నిజంగా చచ్చేవాడే అయితే అలా బెదిరించాడు. నిన్ను బ్లాక్మెయిల్ చేసి వాడికి కట్టబెట్టాలని చూశాడు అంటాడు సీరియస్గా. సారీ బావా, ఆ టైంలో మా నాన్న చనిపోతారేమోనని భయం వేసి అలా చేశాను గానీ నువ్వు ఇష్టం లేక కాదు. ప్లీజ్ బావా అర్థం చేసుకో అంటుంది ఏడుపు గొంతుతో. శివ తల తిప్పి శక్తిని చూసి కారాపి ఆమెనే సూటిగా చూస్తూ ఉంటే రియల్లీ సారీ బావా అంటుంటే ఒక్కసారిగా ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. శక్తి శివ గుండెల్లో తల పెట్టుకుని బోరినా ఏడ్చేసింది. ఏడవకు అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఆమె మోముని అతని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టగానే, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం బావా? మీ ఇంట్లోకి నన్ను రానివ్వరు కదా అంటుంది అమాయకంగా. ఆమె అలా అంటుంటే శివ గుండె చివుక్కుమంది. నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టాలి అంటే నన్ను పెళ్లి చేసుకోవాలి. చేసుకుంటావా? చేసుకుంటావా ఏంటి బావా? చేసుకుంటాను. ఈ చేతిని చస్తే వదలను, నన్ను నమ్ము బావా అంటూ బోరున ఏడ్చేసింది. ఓకే don't cry అంటూ ఆమెను వదిలి కార్ని స్టార్ట్ చేసి స్పీడ్గా తీసుకొచ్చి గుడి ముందు ఆపాడు. చెయ్యి పట్టుకొని గుల్లోకి తీసుకెళ్లి పాకెట్లో ఉన్న తాళిని తీసి శక్తి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, వేద మంత్రాలు లేకపోయినా అతిథులు ఎవరూ లేకపోయినా శక్తి మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే కోతి గంటను పట్టుకొని గలగల మోగిస్తూ అమ్మవారి దగ్గర ఉన్న పూలమాలిని తీసుకుని వచ్చి వాళ్ళిద్దరి మెడలో వేసింది. ఒక్కసారిగా ఇద్దరు తల తిప్పి చూడగానే కోతి గంట కొడుతూ కనిపించింది. ఇక దాన్ని నవ్వుతూ చూస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకుని శక్తిని చూసి, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నిన్ను నన్ను ఎవరూ విడదీయరు అంటూ ఆమెని గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, love you Shakti, love you so much. ఈ ప్రాణం పోయే వరకు నిన్ను వదలను, నువ్వు వదులుతానన్నా వదలనివ్వను అని అతని గుండెల్లో ఉన్న శక్తి తల నిమురుతూ అంటాడు.
లవ్ you బావా, నేను కూడా చచ్చినా నిన్ను వదలను. ఈ గుండె ఆగే క్షణం వరకు చావైనా బ్రతికైనా నీతోనే. అతని చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. ఇక అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ తీసి శక్తి నుదుటిన పెడతాడు శివ. అలా పెడుతుంటే అతని కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంది శక్తి. ఆమె లిటిల్ ఫింగర్ పట్టుకొని అక్కడి నుండి బయలుదేరారు. ఆఫ్టర్ సమ్ టైం కార్ ఆగింది. ఎక్కడికి తీసుకొచ్చాడా అని చుట్టూ చూస్తుంది శక్తి. ఆమె చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు. రిజిస్టర్ ఆఫీస్ అక్కడ మాట్లాడి వాళ్ళ ఫ్రెండ్స్కి ఆల్రెడీ కాల్ చేయడంతో ఇద్దరు అప్పటికే వచ్చేశారు. వీళ్ళిద్దరినీ సంతకాలు పెట్టమనడంతో శక్తి శివ సైన్ చేసి సాక్షి సంతకాలు కావాలి అనడంతో శివ ఫ్రెండ్స్ సాక్షి సంతకాలు పెట్టారు. ఇక ఇద్దరిని దండలు మార్చుకోమనడంతో మార్చుకొని అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. మార్నింగ్ ఇంటి నుండి బయలుదేరిన శివ శక్తి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మొబైల్ రింగ్ అవుతుంది. పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకొని లిఫ్ట్ చేయగానే, ఎక్కడున్నావురా? వస్తున్నాను, త్వరగా రారా, బోర్డ్ మెంబర్స్ నీకోసం వెయిట్ చేస్తున్నారు. అదేంటి బోర్డ్ మెంబర్స్ ఏంటి? ఈరోజు మీటింగ్ ఉందని తెలీదా? మీటింగా? మీటింగ్ ఏంటి? నువ్వు నాకు ఇన్ఫామ్ చేశావా? అయ్యో సారీరా, చెబుదామనుకుని మర్చిపోయినట్లున్నాను. ఈరోజు బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ అరేంజ్ చేశాను, వాళ్ళు నీకోసమే వెయిట్ చేస్తున్నారు. నీకు కొంచెం కూడా బుద్ధి లేదురా, సడన్గా బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ ఏంటి? నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నీ ఇష్టానికి ఎలా అరేంజ్ చేస్తావు? ఇది నా మాట కాదురా, వాళ్ళే మీటింగ్ అరేంజ్ చేయమని ఫోర్స్ చేశారు. కంపెనీ అకౌంట్స్లో ఏదో తేడా ఉందని ఒకటే నాకు కాల్ చేసి గొడవ చేస్తుంటే సడన్గా అరేంజ్ చేయాల్సి వచ్చింది. అదేంటి అకౌంట్స్లో తేడా ఎందుకు వస్తుంది? నువ్వు సరిగ్గానే చూసావా? చూశాన్రా, వాళ్ళు అన్నట్లుగానే నిజంగానే అకౌంట్స్లో తేడా వస్తుంది. ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఆఫీస్కి బయలుదేరాడు శివ. ఇక బోర్డ్ మెంబర్స్తో మీటింగ్లో అటెండ్ అయ్యాడు. అకౌంట్స్లో ఇంత తేడా ఎందుకు చూపిస్తుంది? అడిగిన వాళ్ళ ప్రశ్నకి శివ అకౌంట్స్ అన్నీ ఒకసారి చెక్ చేశాడు. వాళ్ళు అన్నట్లుగానే వన్ క్రోర్ తేడా వస్తుంది. ఒక్కసారిగా శివకి దిమ్మ తిరిగింది, ఇంత అమౌంట్ తక్కువగా ఎందుకు వస్తుంది అని. అసలు ఏం జరిగింది అని బ్రెయిన్ అంతా ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. ఇక ఎక్కడ మిస్ అయిందో నేను కనుక్కుంటాను అని వాళ్ళకి సర్ది చెప్పి పంపించాడు శివ. సీఈఓ పోస్ట్లో కూర్చున్నప్పటి నుండి ఎన్నడూ ఇలాంటి ఇష్యూ ఎప్పుడూ రాలేదు. శివ అంటే చాలా నమ్మకం వాళ్ళకి, అందుకే అంత అమౌంట్ తేడా వచ్చినా ఏమనకుండా వెళ్ళిపోయారు. ఇక మైండ్ అంతా పిచ్చిగా ఉండడంతో శక్తిని మర్చిపోయాడు శివ. అంతలో మొబైల్ రింగ్ అవుతుంది.
కాల్ లిఫ్ట్ చేసి, హలో సూర్య బావా, మా నాన్న అక్కకి బలవంతంగా నిశ్చితార్థం చేస్తున్నాడు, మీరు త్వరగా రండి అనడంతో అసలే పిచ్చ కోపంలో ఉన్న శివ సూర్య అలా చెప్పగానే అతడికి కోపం తారాస్థాయికి పోయింది. వెనక ముందు ఏం ఆలోచించకుండా శక్తి వాళ్ళింటికి బయలుదేరాడు. అది జరిగింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.